అతివలకు ఆలంబన, శ్రీనిధి వార్షిక రుణ లక్ష్యంగా భారీగా నిధులు. మహిళలు వివిధ వ్యాపారాల్లో రాణించి ఆర్థికంగా మరింత బలపడేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ప్రస్తుతం మహిళా సంఘాల సభ్యులు చిన్న మధ్య తరహా వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. వారు పెద్ద వ్యాపారాలు కూడా చేపట్టేలా ప్రోత్సహించాలని ప్రభుత్వం సంకల్పించింది. ఈ నేపథ్యంలో వారికి లోన్లు కూడా ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మహిళలు 11 రకాల వ్యాపారాలు చేపట్టేందుకు సో ఈ శ్రీనిధి బ్యాంక్ అయితే సిద్ధమైతే అవుతుంది. రుణాలు అయితే ఇచ్చేందుకు ప్రతి మహిళకు కూడా రుణ సాయం అయితే అందించబోతున్నారు. ప్రతి మహిళకు కూడా రుణ సాయం అయితే ఇస్తూ ఉంటారన్నమాట. ఆ మహిళకు వ్యక్తిగత రుణం కింద 10,000 నుంచి 40,000 వరకు రుణం అయితే అందిస్తారు. ఈ డబ్బుతో వారు ఏదైనా జీవనోపాధి చేపట్టవచ్చు. ఏదైనా వ్యాపారం చేపట్టాలనుకునే మహిళలకు అక్షయ పథకం కింద ఉమ్మడిగా లేదా వ్యక్తిగతంగా కానీ రాయితీ ద్వారా 1,00,000 నుంచి 5 లక్షల వరకు కూడా రుణాలు అయితే అందిస్తారన్నమాట. ఈ ఆర్థిక సంవత్సరం నిర్దేశించిన లక్ష్యాలపై సెర్ఫ్ మెప్మా అధికారులు ఉత్తర్వులు అయితే జారీ చేశారు. అయితే ఈ పథకం ద్వారా మీరైతే 1,00,000 రూపాయల నుంచి 5 లక్షల వరకు కూడా, అది కూడా రాయితీపై వ్యక్తిగతంగా కూడా ఇస్తారు, గ్రూప్కే కాదు సింగిల్గా కూడా ఇస్తారన్నమాట. అక్షయ పథకం అన్నమాట ఇది. డ్వాక్రా మహిళలకు శ్రీనిధిలోని అక్షయ పథకం ద్వారా ఇది అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఎవరైతే ఇలా వ్యాపారాలు చేద్దాం అనుకుంటే వారందరూ కూడా మీకు సంబంధించిన సెర్ఫ్ కార్యాలయాన్ని అయితే సంప్రదించండి. సార్ అయితే మీకు వివరాలు అనేవి చెప్తారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు.